ఇప్పుడు ఏ పాట డాన్స్ చేయాలో చెప్పండి అందరూ. సాంగ్స్ మా వాళ్ళందరూ ఇష్టపడే పాటలు ట్రై చేయండి. And again let's welcome Anasuya garu once again on to this stage.
Yeah, so ready. ఇందాక మాట ఇచ్చినట్టు అనసూయ గారు రెండు స్టెప్పులు వేస్తారని మాట ఇచ్చాను మీకు, ఖచ్చితంగా అదే నెరవేరు.
ఆవిడ అనుకుంటున్నారంటే నేను ఎక్కడ్రా మాట ఇచ్చా, మీ పాటికి మీరు ఇచ్చేసారు అన్నట్టు. రండి రండి అనసూయ గారు, most welcome once again. Thank you so much on behalf of Varshan's Ad Agency.
అలానే దాక్కోవాల్సి వస్తుంది ఆ papers కి.
Venky, you should not do this to Anasuya garu.
Prema papers తో పాటు చమ్కీస్ కూడా వేస్తున్నారు. ప్రేమ, మరీ ఇంత ప్రేమ తట్టుకోలేకపోతున్నాము.
అండ్ కానీ ఒక్కళ్ళు కూడా ఇంచు కూడా కదలలేదు అనసూయ గారు. మీ మీద, మన జీవీ మాల్ మీద ఉన్న ప్రేమతో ఎంత ఎండగా ఉన్నా అందరూ అలాగే నుంచున్నారు.
యా.
సూపర్. అండ్ లోపల కలెక్షన్ ఎలా ఉంది, త్రీ ఫ్లోర్స్ ఎలా ఉన్నాయి, మీరు ఒకసారి మన వాళ్ళకి చెప్పండి. మానిటర్ వాల్యూమ్ ఎవరు కొంచెం చెక్ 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 చెక్. అసలు వినిపించట్లా కొంచెం గట్టిగా. పుష్ప అంటండి, పుష్ప.
హ్యాపీ న్యూ ఇయర్ మళ్ళీ ఒకసారి అందరికి ఇంతకుముందు మిస్ అయిన వాళ్ళకి my hearty wishes. చాలా సో జీవీ మాల్ పిడుగురాళ్లలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో సుమంత్ అడిగినట్టు వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ మన పిడుగురాళ్ళ కోసం చాలా రీజనబుల్ ప్రైజెస్ తో. కలర్ కాంబినేషన్స్ అయితే I fell in love with them. పట్టు చీరలు చాలా బాగున్నాయి. అబ్బాయిలకి కుర్తాలు కూడా చాలా. అండ్ my personal favourite, చిన్నపిల్లల కోసం చిన్నపిల్లల కోసం డెనిమ్స్ జీన్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి. I don't know, very cute. మా వాళ్ళకి పట్టాలి కదా ఇప్పుడు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మన పిడుగురాళ్ళలో G V Mall is a complete family shopping mall. Months baby నుంచి పెద్దవాళ్ళ దాకా అందరి టేస్ట్ కి నప్పేలా, ఆ, అందరి ప్రైజెస్ you know affordability ఉండేలాగా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. So hearty congratulations to Piduguralla, because మీకు న్యూ ఇయర్ ప్రెసెంట్ గా జీవీ మాల్ వచ్చేసింది మీ దగ్గరికి. ఆ, తప్పకుండా ఈ సంక్రాంతికి అలాగే మీ స్పెషల్ అకేషన్స్ కి జీవీ మాల్ లో వచ్చి షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. Once again, thank you Piduguralla for this amazing welcome.
And
Happy
మీకు కూడా happy happy new year.
Yeah, so అలానే మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, ఒక స్టెప్ వేసి చూడాలి.
And అందరూ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కొద్దిగా వెనక్కి జరగరా ప్లీజ్, కొంచెం వెనక్కి జరగండి. అనసూయ గారు,
మీరు మాకు వన్ స్టెప్ బ్యాక్ వద్దాం.
యా అనసూయ గారు, అనసూయ గారు,
యా, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా డాన్స్ చేయాలి, నువ్వు కూడా వేయాలి.
యా మా మా జీవీ మాల్ ఫ్యామిలీ కూడా జాయిన్ అవ్వాలి.
ఆ.
అనసూయ గారు కొంచెం యువతలకు వస్తే యా అందరికీ కనిపించేలాగా ప్లీజ్ కొంచెం, అంటే మరీ ఇటుగా.
మనందరం కలిసి ఒక స్టెప్ వేద్దాం, ఓకేనా?
ఓకే, రెండు సాంగ్స్ మెడ్లీలో పెట్టేయండి. మేడం సాంగ్ ఒకటి, స్వామి స్వామి ఒకటి. సూయ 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 సూయ. అలాగే
సుమన్, మీ ఫోన్ ఇవ్వు. కొంచెం బ్యాక్ వస్తే సౌండ్ సౌండ్ కొంచెం పెంచరా ప్లీజ్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం. మీరు జాయిన్ అవుతారు మేడం. ఒక స్టెప్ డాన్స్ చేయిస్తా, మీకు కనిపించేలా నుంచో పెడతా, don't worry, one minute.
ఇవి టచ్ చేయకండి ప్లీజ్. Yeah, selfies దిగేసిన వాళ్ళందరూ వన్ స్టెప్ బ్యాక్ వెళ్దాం. మామ్ వన్ స్టెప్ ఫ్రంట్ ఉంటారు. సో మనందరి కోసం పర్ఫార్మెన్స్ చూడడానికి రెడీగా ఉన్నారు.
And Anasuya గారు కంప్లీట్ గా ఒక సైడే కాకుండా కొంచెం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అటు ఇటు కవర్ అయ్యేలా ప్లీజ్ రిక్వెస్ట్.
సుమంత్ ఉన్నాడే, ఏదో ఒక రోజు కొడతారు, గట్టిగా కొడతారు సుమంత్.
వాళ్ళు కాదు కాదు, ఆవిడ చేతితో దెబ్బలు తినే కన్నా అదృష్టమైన ఉంటుంది. లక్కీ హ్యాండ్, ఆవిడ లక్కీ హ్యాండ్ తగిలితే ఓకే. అంటే ఇక్కడ చాలా మంది పాపం పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నారు అందరికీ.
యా యా లిటరల్లీ వెయిట్ చేస్తున్నారు.
Okay, ready, join for dance,
రెడీనా? start చేద్దామా?
ready, music.
Song please, volume పెట్టమ్మా ఫుల్. సుమంత్ నీ కోసం మొత్తం రౌండ్ చేస్తున్నారు మేడం. అవ్వలేదు, అవ్వలేదు.
అనసూయ గారు, మీ రాకతో పిడుగురాళ్ళ మెరిసిపోతుంది.
ఏ ఒక్క నిమిషం, మా గర్ల్స్ అందరూ ఇప్పుడే వచ్చారు. ఒకే ఒక స్టెప్. Come on guys. ఆహా, ఈ సాంగ్ బాగా కొరియోగ్రఫీ చేస్తారు మ్యామ్, నా favourite. Thank you so much, really so beautiful.
Just
Wow wow wow, ఎన్ని వావ్ చెప్పినా వేస్ట్. రియల్లీ బ్యూటిఫుల్. అయ్యో, సిగ్గుపడుతుందిరా. యా యా మ్యామ్, ఒక్కసారి.
అనసూయ గారు, వీళ్ళకి హాయ్ చెప్పకపోతే కొట్టేలా ఉన్నారు ఆడవాళ్ళందరూ, మమ్మల్ని గ్రౌండ్ అప్ చేసేలా ఉన్నారు లేడీస్ అందరూ.
అనసూయ గారు లుకింగ్ లైక్ వావ్.
అండ్ జీవీ మాల్లో మీరు షాపింగ్ చేస్తే మీరు కూడా you will look like.